Hello friends, welcome back to our channel. ప్రస్తుతం మనిషి ధనార్జనే ధ్యేయంగా బతుకుతూ చేస్తున్న అక్రమాల్లో ఒకటి కల్తీ. అవును, తినే తిండి కల్తీ, తాగే నీరు కల్తీ, ఆరోగ్యం కోసం వేసుకునే మందులు కూడా కల్తీ. కల్తీ ఉప్పు, పప్పు, బియ్యం, పాలు, పంచదార, నూనె, నెయ్యం, కారం, టీ పొడి, పెట్రోల్, ఇది అది అని లేదు. మనిషి చేయని కల్తీ వస్తువు ఏదీ లేదనేలాగా మారిపోయింది తాజా పరిస్థితి. కల్తీ వస్తువుల జాబితాను సిద్ధం చేసే ఆది అంతం ఉందని సామాన్యులు అంటూ ఉంటారు. ఏది నకిలీ అన్నది తేల్చుకోవడం వినియోగదారుడికి సవాల్గా మారింది. అలాంటి కల్తీ వస్తువుల జాబితాలో పాలు కూడా చేరిపోయాయి. పాలల్లో నీరు కలపడం సర్వసాధారణమైతే ఇప్పుడు ఒక అడుగు ముందుకేసి స్వచ్ఛమైన పాలను కృత్రిమంగా యూరియా వంటి వాటితో సృష్టిస్తున్నారు. ఏవి అసలు ఏవి నకిలీ పాలో తెలియక ఆ కల్తీ పాలను తాగుతూ అనారోగ్యం పాలవుతున్నారు. అంతేకాదు, పిల్లల పెరుగుదలపై కూడా తీవ్ర ప్రభావం చూపిస్తోంది. అయితే మీరు వాడే పాలు స్వచ్ఛమైనవా లేదా కల్తీవా? ఈ సింపుల్ చిట్కాలతో చెక్ చేసుకోండి. పాలలో నీరు కలిపారో లేదో తెలుసుకోవడం చాలా సులభం. ఏటవాలుగా ఉన్న ప్రాంతంపై ఒక చుక్క పాలు వేయండి. స్వచ్ఛమైన పాలైతే ఆ పాలు చుక్క నెమ్మదిగా తెల్లటి గీతను వదిలి ముందుకు కదులుతూ ఉంది. అదే నీరు కలిసిన పాలైతే వేసిన వెంటనే జర్రన జారుతూ కిందకు చేరుకుంటుంది. పిండి పాలు గుర్తించడానికి పాలను స్టార్చ్ లాడిన్ ద్రవంలో ఒక చుక్క పాలు వేయడం, అవి నీలం రంగులోకి మారితే పాలలో పిండి కలిపినట్లు లెక్క. యూరియాతో పాల తయారీ గుర్తించేందుకు ఒక చుక్క పాలను తీసుకుని యూరియా ఒక టెస్ట్ ట్యూబ్లో వేయండి. దానిలో కొంచెం పసుపును వేయండి. తర్వాత బాగా కలపండి. కొంచెం సేపటి తర్వాత ఆ పాలను ఎరుపు లిట్మస్ కాగితాన్ని జోడించండి. ఈ కాగితం నీలం రంగులోకి మారితే పాలలో యూరియా కలిసింది అని అర్థం. సింథటిక్ పాలు. ఈ పాలు చేదుగా ఉంటాయి. అంతేకాదు, పాలను తీసుకుని చర్మంపై రుద్దితే సబ్బు రుద్దిన ఫీలింగ్ ఉంటుంది. అంతేకాదు, ఈ పాలు వేడి చేసిన తర్వాత పాలు పసుపు రంగులోకి మారిపోతాయి. సబ్బు పొడితో పాలను గుర్తించేందుకు 5 నుంచి 10 మిల్లీలీటర్ల పాలలో సమానమైన నీటిని బాగా కలపండి. ఆ పాలలో డిటర్జెంట్ కలిసినట్లుగా లెక్క. ఇక కల్తీ పాలను గుర్తించడానికి ప్రస్తుతం షాప్స్లో యూరియా స్ట్రిప్ దొరుకుతూ ఉన్నాయి. వీటి సాయంతో పాలలో కృత్రిమ ప్రోటీన్ ఉందో లేదో తెలుసుకోవచ్చు. కల్తీ పాలు తాగితే ఆరోగ్యానికి హానికరం, అనేక రకాలైన వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంటుంది. కల్తీ పాలు తాగడం వలన క్షయవ్యాధి ఉంటుంది. అంతేకాదు, నత్రజనితో యూరియా కలుషితం కావడం వల్ల మూత్రపిండాలు, గుండె, కాలేయం వంటి అవయవాలు వైఫల్యానికి దారితీస్తాయి.
సోడియం వంటి పదార్థాలు శరీరంపై ప్రభావం చూపిస్తాయి, గుండె జబ్బులకు కారణమవుతాయి. అంతేకాదు పిల్లల ఎదుగుదల కుంటుపడుతుంది. కనుక స్వచ్ఛమైన పాలను తీసుకోండి, ఆరోగ్యంగా జీవించండి. కల్తీ పాలు మాత్రమే కాకుండా ఇవి ఉపయోగించే ఇతర ఆహార పదార్థాల విషయంలోనూ అప్రమత్తంగా ఉండాలి. నిత్యం వాడే నూనెలు, మసాలా పొడులు, పప్పులు, బియ్యం వంటి వాటిలో కూడా కల్తీకరణ జరుగుతూ ఉంటుంది. కనుక ప్రతి వినియోగదారుడు సరైన సమాచారం తెలుసుకుని సరైన పరీక్షలు చేసి నాణ్యమైన వాటినే వాడేలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది మన కోసమే కాదు, మన కుటుంబ ఆరోగ్య భద్రతకు ఎంతగానో అవసరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.